వెల్కమ్ టు ఏపీ సిక్స్టీన్ న్యూస్ హోమేకాలో సంచార క్యాన్సర్ నిర్ధారణ కేంద్రం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని హరిలోవా హెల్త్ సిటీలో ఉన్న హోమేగా ఆసుపత్రిలో సంచార క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష కేంద్ర వాహనాన్ని బీబీని సభ్యుడు గంట శ్రీనివాసరావు మంగళవారం ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల గ్రామాలలో క్యాన్సర్ అవగాహన తక్కువని ఇటువంటి పరిస్థితులలో సంచార వాహన సేవలు గ్రామీణ ప్రాంతాలకు ఎంతగానో దోహదపడుతుందన్నారు హోమేగా మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రవిశంకర్ మాట్లాడుతూ సంచార వాహనాల్లో మమ్మోగ్రఫీ పాప్ స్మియర్ అల్ట్రాసౌండ్ మెడికల్ అనకాలజీ కన్స్టల్ కన్సల్టేషన్ అందుబాటులో ఉన్నాయన్నారు నేటి నుండి రెండు నెలలు యాభై స్క్రీనింగ్ శిబిరాలు నిర్వహించి క్యాన్సర్ ను ముందుగా నిర్ధారించుతామన్నారు ప్రపంచంలో ప్రధాన వ్యాధులలో క్యాన్సర్ ఒకటిగా మారడం విచారకరమని ప్రారంభ దశలో ఈ గుర్తిస్తే నయం చేయడం వైద్యం కోసం క్యాన్సర్ వ్యాధిని జయించిన వారు కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మనం ముందుకు వస్తే మనం వేసే ముందడుగుతో ఎంతో మందికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది ముఖ్యంగా మనం ఈరోజు ఈ క్యాంప్ చేయడానికి కారణం ఏంటంటే మహిళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువ శాతం మనం చూపిస్తున్నాం కాబట్టి ఈరోజు సార్ అంగీకరించారు కాబట్టి ఈ క్యాంప్ కండక్ట్ చేసి ఈ క్యాంప్ ద్వారా ఐ బ్రెస్ట్ అనే ఒక స్కానింగ్ సిస్టమ్ని అల్ట్రాసౌండ్ రెస్ట్ చేయటం కానీ అలాగే మ్యామోగ్రామ్ కూడా ఇంచుమించు అది రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఖరీదయ్యే మ్యామోగ్రామ్ కూడా ఈరోజు ఏ పే పేషెంట్స్కి అయితే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ ఉచితంగా చేయడానికి మేము ఈరోజు ముందు వచ్చాము సో ఈ సందర్భంగా మన గవర్వీయులైన గంట శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడవలసింది అందరికి కూడా గత సప్తమి శుభాకాంక్షలు ఈరోజు డాక్టర్ రవిశంకర్ గారు అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఒమేగా హాస్పిటల్కి ఇన్వైట్ చేయటం ఇప్పుడే ఏదైతే ఆ టెస్టింగ్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్లు కూడా ఇనాగ్రేట్ చేసి ఇక్కడ రావడం జరిగింది ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు క్యాన్సర్ యొక్క స్టేటస్ ఏంటి ఇప్పుడు ఎలాగైతే అది దానికి ఏది దానికి లేదు ఏజ్ కానీ జెండర్ కానీ లేకపోతే కాస్ట్ కానీ లేకపోతే రిలీజన్ కానీ లేకపోతే డబ్బు ఉన్నవాళ్ళు పేదవాళ్ళు ఇట్లా ఏది లేదు అందరికి కూడా ఈరోజు దీన్ని ఎఫెక్ట్న పడుతున్న పరిస్థితి వస్తూ ఉన్నాం అయితే ఎందుకు అసలు ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఇట్లా మనం చేసుకోవాలి ఏంటి దీని మీద అవగాహన నిరూపించుకోవాలి కూడా ఒకసారి ఆలోచిస్తే మన జీవన విధానం ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో ఆ లైఫ్ స్టైల్లో కొంచెం మన దాన్ని ఆగి మన డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న అభిప్రాయాలు ఫస్ట్ డిసీజ్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి వచ్చిన తర్వాత డయాగ్నిసిస్ ద్వారా వెళ్ళి డిటెక్షను వన్స్ డిటెక్ట్ అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ వీటిలో ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి ఏదైనా ఒక టైమ్లీ నిర్ణయం తీసుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాని రిఫ్లకేషన్స్ చాలా సివిరిగా ఉంటాయి ఎస్పెషలీ క్యాన్సర్కి సంబంధించి కొన్ని కొన్ని మనము అవాయిడ్ చేయాలి బట్ కొంత జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా వాటి కొంచెం దూరంగా ఉండేదని కూడా పాల్పెట్ట అంటే నేను ఇతరు మీరు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు అనేవాళ్ళు మీరు చెప్పినట్టుగా టొబాకోను లేకపోతే ఈ పాను గుట్కా లేకపోతే ఆల్కహాలు లేకపోతే ఇంకా వేరే స్పైసెస్ ఇట్లా కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయమని చెప్తుంటాం మరి అవన్నీ చేసి చాలా సిస్టమేటిక్ లైఫ్ ఉన్నా కూడా కొంతమంది క్యాన్సర్ అటాక్ కావచ్చు బట్ మెజారిటీ ఛాన్సెస్ ఇవన్నీ ఏదైతే ఉంటే వాళ్ళు అవాయిడ్ చేసుకుంటే కొంత వాటికి ఆ దూరం అనేది ఉండొచ్చు అనేది మన డాక్టర్స్ వాళ్ళు ఒక ఈ రీసెర్చ్ ప్రకారం సైంటిఫిక్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్ అది ఒకటి లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోవటం అలాగే రెగ్యులర్ చెకప్స్ ఇప్పుడు ఈరోజు మెగా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ గారు ఈ మొబైల్ ఈ టెస్టింగ్ కూడా పెట్టారు అంటే హాస్పిటల్ దాకా వచ్చి ఇక్కడ చేసుకోకపోయినా మీ దగ్గరికి నేరుగా అవి తీసుకొచ్చి అది ఎక్కువ ధర టెస్ట్ చేస్తే సిస్టమ్ పెట్టారు తర్వాత వన్స్ అది ఐడెంటిఫై అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ దానికి క్యూమా ఇస్తారా రేడియేషన్ ఇస్తారా లేదు సర్జరీ చేస్తారా లేదు ఇంకేమైనా వేరే మెడిసిన్ ద్వారా అవుతుందా ఏంటనేది డాక్టర్స్ డిసైడ్ చేసి వాళ్ళు దాన్ని చేస్తారు కాకపోతే ఏంటంటే ఈరోజు మనకి ఇదివరకు జనరల్గా క్యాన్సర్ అంటే మనం మెడ్రాస్ అడగాలో ఒకటి గుర్తు ఆ ఫ్లేట్ మనకి హైదరాబాద్లో బసరావు తరకం హాస్పిటల్ క్యాన్సర్ ఒకటి ఈ వైద్య పాపులర్ అవుతూ అట్లాగే వైజాగ్ అయిన మనకి ఒమేగా కానీ లేకపోతే మన టాటా మెమోరియల్ వాళ్ళకి కానీ లేకపోతే హెచ్సి పెట్టిన వాళ్ళే కానీ ఇట్లా రకరకాల హాస్పిటల్స్ ఉన్నాయి ఇవి ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఈరోజు క్యాన్సర్ దానికి సంబంధించి ఇంకా ఎక్కువ మందికి ఈ బారిని పడతా ఉన్నారు దీన్ని మనం మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందించలేకపోతున్నాం అని చెప్పాలండి అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు ఇప్పుడు రీసెంట్గా ఒక వేట్లో ఒక మూవీ కూడా వచ్చింది మంచిది అంటే మనిషి సంకల్పం ఒక విల్ పవర్ ఉంటే ఎలా ఉంటుంది ఇటువంటి డెసిజైనా ఎట్లా ఓవర్కమ్ కావచ్చు కూడా దాంట్లో చూపించారు మనకు కూడా తెలుసు చాలామంది సెలబ్రిటీసు మరి మనిషా కోరాలా కావచ్చు సోనాలి లభింద్రేయ్ లేకపోతే మనకి గౌతమి హీరోయిన్ మనకి క్రికెట్ ప్లేయర్ యువరాజ్ సింగ్ ఇట్లా చాలామంది మనం అంటే వాళ్ళ వాళ్ళ పేర్లు ఎందు చెప్పారంటే అందరికీ తెలుస్తుంటారు కాబట్టి డోటెడ్ కాబట్టి వాళ్ళందరూ కూడా క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ దాని నుంచి కోలుకొని ఒక సాధారణ స్థితికి అంటే వాళ్ళు ఏదైతే కెరీర్ ఉందో ఆ కెరీర్ని కంటిన్యూ చేస్తూ బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ సంకల్పం ఆ స్ట్రాంగ్ విల్ పవర్ తోటి మరి డాక్టర్స్ చెప్పిన ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటూ కరెక్ట్గా అట్లా ఫాలో అయితే దీన్ని మ్యాక్సిమం దీని ఎఫెక్ట్స్ని రిడ్యూస్ చేయొచ్చు ఆ సాధారణ లైఫ్ని లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ప్రత్యేకించి రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే